హాయ్ అండి, కాసం షాప్ గురించి నేను వీడియో పెట్టినప్పుడు ఒక సబ్స్క్రైబర్ అడిగారు ఈ రోజు కొన్న చీరలు చూపించమని. ఇదేనండి నేను అక్కడ తీసుకున్న శారీ అయితే 5500కి 3 చీరలు ఇచ్చారనమాట. ఇది వచ్చేసి పళ్ళు, చాలా గ్రాండ్గా ఉంది. మనకు చిన్న చిన్న ఫంక్షన్స్తో కట్టుకుంటే పట్టు చీర లాగే ఉంటుందన్నమాట. దీని రేట్ వచ్చేసి మనకి 5500కు 3 అంటే 1800 చిల్లర పడింది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది చీర అయితే, చూడండి. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఈ చీర తీసుకున్నాను. ఇది వచ్చేసి జస్ట్ 550, 550 రూపాయలు అనమాట. ఇది కూడా చిన్న చిన్న బర్త్డేలకి అట్లా చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటుంది. బార్డర్ కూడా చాలా పెద్దగా గ్రాండ్గా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. సింపుల్గా కట్టుకోవడానికి అట్లా బాగుంటుంది అని చెప్పేసి ఇది కూడా తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇది మెత్త చీర, డైలీ యూస్కి బాగుంటుంది అని చెప్పేసి ఈ చీర 333 రూపాయలు పడింది. చాలా అంటే చాలా మెత్తగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది కూడా. నేవీ బ్లూ దానికి light pink, red, yellow flowers వచ్చాయి కాబట్టి చాలా బాగుంది. ఇవే నేను కొన్న చీరలు. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.